నూతన సంవత్సర తెలుగు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కొత్త సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం ప్రజలందరికీ, తెలుగు ప్రజలందరికీ ఆ భగవంతుడు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, వాయులింగేశ్వరుడు జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి యొక్క ఆశీస్సులు అందరికీ కలగాలి. ప్రజలందరూ కూడా ఈ కొత్త సంవత్సరంలో ఆయురారోగ్యములతో, అష్టైశ్వర్యములతో, ప్రతి కుటుంబం కూడా ఆ భగవంతుడి ఆశీస్సులతో ఈ విశ్వావసునామ సంవత్సరం సుఖ సంతోషాలతో, మంచి పంటలతో, పాడి పంటలతో అందరూ కూడా, రైతులందరూ కూడా బాగుండాలి, ప్రజలందరూ కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ, అదే రకంగా కొత్త ఛానల్ bcn న్యూస్ వారు వారికి, వారి యొక్క యాజమాన్యానికి, వారి స్టాఫ్కి అందరికి కూడా ఈ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదే రకంగా ఈ bcn ఛానల్ వీ వీక్షిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా మరొక్కసారి ఉగాది సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మనమందరం కూడా ఈ కొత్త సంవత్సరం ఉగాది రోజు మన తెలుగు ప్రజలందరూ కూడా, అదే రకంగా భారతదేశంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలు కావచ్చు, ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా ఎంతో పవిత్రంగా ఈ యొక్క ఉగాదిని మనమందరం కూడా పూర్తి స్థాయిలో మనం ఈ యొక్క పండుగను జరుపుకుంటాము. మరి షడ్రుచులతో మనం అందరం కూడా, అంటే తీపు, కారము, ఉప్పు, పులుపు, చేదు అన్నీ కలిపి ఏ రకంగా మనకు ఉంటాయో, మరి ఆ పచ్చడి యొక్క ఒక ఒక రుచికరం ఎలా ఉంటుందో అన్ని రకాలు కలిస్తే, షడ్రుచులు కలిస్తేనే ఆ రుచికరం. కాబట్టి జీవితం కూడా అన్ని రకాలుగా ఉండాలి. ప్రజలందరూ కూడా అన్నీ చేదు ఉండాలా, పులుపు ఉండాలా, తీపి ఉండాలా, కారం ఉండాలా. మరి అన్నీ ఉంటేనే సంసారమైన, రాష్ట్రమైన, దేశమైన, కుటుంబాలైనా కూడా. మరి ఆ రకంగా ప్రతి ఒక్కరూ కూడా ఉగాది పచ్చడిని సేవించి ప్రతి ఒక్కరూ ఆ కాళహస్తీశ్వరుడు, వాయులింగేశ్వరుడు, జ్ఞానప్రసూనాంబ సమేత వారి ఆశీస్సులు పొంది అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు అందరూ కూడా తెలియజేస్తారు.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.